హలో ఫ్రెండ్స్, చూడండి మేమైతే ఈరోజు నెలవారీ సరుకులు తెచ్చుకోవడానికి అయితే మేము బయటకు అయితే వెళ్తున్నాం. చూడండి స్లిప్ అయితే చూడండి, టైం వచ్చి పదకొండు పదిహేను అవుతుంది. వెళ్తున్నాము. కొంచెం ఉంటే మరి ఎండ కదా, అయితే వెళ్ళిపోదాం, నడవండి మనం. చూడండి ఇదిగోండి బయట చాలా ఎండగా ఉంది కదా, ఇప్పుడైతే వెళ్ళొచ్చేస్తే బాగుంటుంది, మళ్ళీ ఎండ ఎక్కువ అయితే వెళ్ళలేము. ఇదిగోండి మావయ్య అయితే బండి తీస్తున్నాడు. మావయ్య అయితే
చూడండి, ఇక్కడైతే వెళ్తున్నాము. మా ఊరి దగ్గర ఉన్న రేషన్ వెళ్తున్నాము ఫ్రెండ్స్. బండి మీద అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా. చూడండి, ఇప్పుడు షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. అయ్య బాబో, జీలకర్ర అయితే చాలా రేట్ కాస్ట్ అయితే ఉంది. మీ సైడ్ ఎంత ఉందో కామెంట్ చేయండి.
మా సైడ్ అయితే పావు కేజీ వంద అంట.